హాయ్, నమస్తే. Leela Prasanna Kumari, Sri Giza Pyramid Spiritual Society, Haripalem. ఈరోజు టాపిక్ ఏంటంటే, బాధను అంగీకరిస్తే జ్ఞానం వస్తుంది. బాధను అంగీకరిస్తే జ్ఞానం వస్తుంది. మనం బాధల్ని అంగీకరించం. అంగీకరించకపోవడంతో అది రెట్టింపు సమస్యగా వచ్చి కూర్చుంటుంది. యాక్సెప్ట్ చేస్తేనే మనం దాని నుంచి ఇబ్బంది పడం. అంటే మన మాట వల్ల కానీ, మన చేష్టల వల్ల కానీ, పరిస్థితుల వల్ల కానీ ఆ బాధలు వచ్చాయి అని అంగీకరించినాడు అక్కడ అది మిమ్మల్ని బాధించదు. ఏదైనా అంగీకరిస్తే మనకది బాధించదు. సపోజ్ మనకి ఒక భయం ఉందనుకోండి, ఆ భయం కలిగి ఉన్నట్టయితే భయం కలిగి ఉన్నాను అని అనుకోవాలి, కానీ అదొక సమస్యలా మనం సృష్టించుకోకూడదు ఆ భయాన్ని. ఎందుకంటే అది కూడా ఒక పార్టే మనలో అనేది మనం తెలుసుకోవాలి. మనకు రెండు చేతులు ఉన్నట్లే ఆ భయం కూడా ఉంది అన్నట్టుగా మనం ఎప్పుడైతే దాన్ని అంగీకరించామో అప్పుడు ఆ భయం నుంచి మనం పూర్తిగా శాశ్వతంగా నివారణ అవుతుంది. మనం ఆ భయాన్ని తలుచుకుంటాం, ఏదైనా చేస్తే భయం అని. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన భయాలు ఉంటాయి. ఆ భయాలు ఉన్నప్పుడు ఆ భయాల్ని మనం అంగీకరించాలి. అంగీకరించినట్లయితే అక్కడ మనకి అద్భుతంగా మనం దాని నుంచి విముక్తులవుతాము, భయం నుంచి మనం విముక్తులు అవుతాము. అంగీకరించకపోతే ఏమవుతుందంటే మనం దానికి చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఆ సమస్య వెయ్యింతలైపోతుంది. మనం దాన్ని తీసివేయాలని ప్రయత్నం చేస్తున్న కొద్దీ అది పెరిగిపోతూ ఉంటుంది. కానీ మీరు అంగీకరిస్తే అప్పుడు అది చాలా ఈజీ అయిపోతుంది. భయం కూడా ఒక పార్టీ ఉన్నాయండి పక్కనే, అదేం మనం చేస్తుంది అన్నట్టుగా మనం దాన్ని ఈజీగా తీసుకున్నట్లయితే చాలా అద్భుతంగా మనం ఉండగలుగుతాం. దాని నుంచి జ్ఞానం నేర్చుకోవడం జరుగుతుంది.
చీకట్లో ఒక పిల్లవాడు పరిగెడుతూ ఉన్నాడు. పరిగెడుతూ ఉంటే పెద్దవాళ్ళు ఏమంటారంటే, హే భయపడకు, ధైర్యంగా ఉండు, భయపడకు, ధైర్యంగా ఉండు అని చెప్తారు. చిన్నప్పుడే భయాన్ని నూరిపోయడం అనేది జరుగుతుంది. అటువైపు వెళ్ళకు, భయపడతావు, చీకటి ఉంది, భయపడతావు అని చెప్తారు. లేదా అటువైపు వేడి ఉంది, అగ్గి ఉంది, అక్కడికి వెళ్ళకు, భయపడతావు, కాలుతుంది, భయపడతావు అని చెప్తావు. అలా చెప్తున్నప్పుడు వాడికి ఏం చేయాలో తెలియక తికమక పడిపోతూ, అర్థం కాక తికమక పడిపోతూ ఒక పడ ఒకవైపు భయాన్ని అంగీకరించేస్తాడు. అంగీకరించకుండా ఆ భయం అనేది వాళ్ళలో ఉండిపోతుంది. అంటే మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పింది, గురువులు చెప్పింది అది అలా ఫిక్స్ అయిపోతుంది. ఫిక్స్ అయిపోయినప్పుడు హా భయపడకు భయపడకు, చీకట్లో వెళ్తే భయపడకు భయపడకు అంటారు. ఆడేమీ భయపడలేదు, కానీ వీళ్ళే భయాన్ని సృష్టిస్తారు. ఏ భయపడకు భయపడకు అనేసి అన్ని వెంటనే ఆ పిల్లవాడు ఏం చేస్తాడంటే భయపడిపోతాడు. చీకట్లో వణికిపోవడం అనేది జరుగుతుంది ఆ పిల్లడికి. అయితే చీకట్లో వణికిపోవడం అనేది మంచిదే. అలా కాకుండా మనం ఏమి చెప్పకుండా కామ్ ఊరుకున్నాం అనుకోండి, ఆ పిల్లవాడు అలా చీకట్లోకి వెళ్ళి భయపడి భయపడి వణుకుతూ భయపడుతూ వెళ్తాడు. కొన్ని రోజులకి అది చేయగా చేయగా అందులోంచి వాడికి జ్ఞానం అనేది వస్తుంది. ఎన్ని రోజులు భయపడతాను దీనికి అని చెప్పి ఒక ధైర్యాన్ని సంతరించుకొని దాంతో ఆ జ్ఞానంతో ఆడ భయాన్ని దాటగలుగుతాడు. లేడ లేదంటే అతనికి అలా భయం అనేది ఉండిపోతుంది వాళ్ళలో. జీవితాంతం ఆ భయాన్ని మోస్తూ బతుకుతారు. అలా కాకుండా ఆ భయాన్ని చూడనివ్వండి. చూడనిస్తే చూడగా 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 ఏమవుతుందంటే వాళ్ళ భయాన్ని దాటిపోతారు. దాటిపోయి అందులోంచి ఆ జ్ఞానం అనేది ఉద్భ జ్ఞానం ఉద్భవిస్తుంది. దాని పట్ల నాలెడ్జ్ వస్తుంది వాళ్ళకి.
అలా మనం ఎప్పటికప్పుడు ఏ సమస్య వచ్చినా సరే దానికి భయపడకుండా ఉంటే మనకది ఆ అంతరంగంలో అంగీకరించాలి. మనం అంతరంగం తాలూకా మర్మం ఏంటంటే ఏ సమస్య వచ్చినా, ఏ భయాలున్నా, వేరే ఏదైనా దాన్ని మనం అంగీకరించినట్లయితే అప్పుడు అది మాయమైపోతుంది. మనం అంగీకరించకపోతే అది వెయ్యింతలై కూర్చుంటుంది, మిమ్మల్ని బాధిస్తూనే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఏ సమస్య వచ్చినా దాన్ని అంగీకరించాలి. ఆ భయాల్ని కానీ దేన్నైనా అంగీకరించండి. అంగీకరించినప్పుడు మీ ఆలోచన విధానం కూడా మారుతుంది. ఒక జటిలమైన సమస్య ఉంది, దాన్ని మీరు అంగీకరించారనుకోండి, నా వల్ల ఈ పొరపాటు అయింది, నేను చేసుకున్నదే కదా ఇది, నా వాస్తవానికి నేనే సృష్టికర్తను కదా అని మీరు ఆ సమస్యను అంగీకరించినట్లయితే అప్పుడు ఆ సమస్యకు పరిష్కారం కూడా మీలోంచే ఉద్భవిస్తుంది. ఆ జ్ఞానపూర్వకంగా దాన్ని మీరు తెలియచేయగలుగుతారు. కాబట్టి ఎప్పుడు ఏ సమస్యనైనా, ఏ భయాలనైనా, ఏ బాధనైనా అంగీకరించండి. అంగీకరిస్తే అక్కడ అదృశ్యమైపోతుంది, అది మాయమైపోతుంది. అంగీకరించకపోతే జటిలమైపోతుంది. దీన్ని పరిశీలించండి. పరిశీలించి ఏదైనా అనుభవమే జ్ఞానము. పరిశీలించండి, జీవితంలో అప్లై చేయండి, కామెంట్ పెట్టండి ఈ వీడియో చూశాక. ఎందుకంటే మనం ప్రతీది ప్రాక్టికల్గా చేస్తూ ఉండాలి. అనుభవమే జ్ఞానము. జీవితం అనేది స్పిరిచువల్ సైన్స్. ఇది మన గురించి మనం తెలుసుకునే శాస్త్రమే జీవిత శాస్త్రము. అదే ధ్యానం మనకు అందించింది. ధ్యానం ద్వారా ఎన్నో విషయాలు మనం నేర్చుకోగలుగుతున్నాము ధ్యానం చేయడం ద్వారా. ఈ స్పిరిచువల్ సైన్స్ అంటే మనల్ని మనం పరిశోధించుకోవడమే. మన సమస్యలు ఎందుకు వస్తున్నాయి, మన బాధలు ఎందుకు వస్తున్నాయి, మన భయాలు ఎందుకు వస్తున్నాయి, మన మీద మనం రీసెర్చ్ చేసుకోవడమే ఇదంతా. ఎప్పుడైతే మనం మనలో ఉన్న లోపాలని ఏంటనేది గుర్తించి వాటి పట్ల మనం అంగీకరిస్తే అప్పుడు అది పూర్తిగా తొలగిపోతుంది.
అలా మనలో ఉన్న ఫాల్ట్లన్నింటినీ కూడా, సమస్యలను కూడా చక్కగా పరిష్కరించుకోగలము. భయం ఉన్న చోట పరిష్కారం లభించదు. కాబట్టి ఫ్రెండ్స్, మనం భయాన్ని పారదోలి పారద్రోలవద్దు. కాకపోతే భయాన్ని అంగీకరిద్దాం, బాధల్ని అంగీకరిద్దాం, సమస్యల్ని అంగీకరిద్దాం. అంగీకరిస్తే ఎలా ఉంటుందో మీరు ప్రాక్టీస్ చేయండి. చేసి మీ జీవితానికి మీరే విజేతలుగా నిలబడండి. ఓకే మాస్టర్స్, ఒక్క నిమిషం మెడిటేషన్లో కూర్చుందాం. కళ్ళు మూసుకొని వేళ్ళల్లో వేలు పెట్టి శ్వాసని గమనిద్దాం. శ్వాస మీద ధ్యాస. హాయిగా కూర్చుందాం. శ్వాసని గమనించడమే మీరు చేయాల్సిన పని. ఆలోచనలు వస్తున్నా కట్ చేస్తూ శ్వాస మీద ధ్యాస పెట్టాలి. వేళ్లలో వేలు పెట్టి కాళ్ళు రెండు క్రాస్ చేసి ఒకదానితో ఒకటి కలిపి ఉంచి కూర్చోండి. శ్వాసతో అనుసంధానం అవుదాం. ఓకే మాస్టర్స్, మెల్లగా కంటిపై చేతులు పెట్టి కళ్ళు తెరుద్దాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మనం తెలుసుకుందాం. మన జీవితానికి సంబంధించిన ఈ వీడియోలన్నిటినీ చూడండి. చూసి ప్రాక్టికల్గా మీరు ఆనందాన్ని పొందాలన్న ఉద్దేశంతో ధ్యానం కూడా చేయాలి. మీ జీవితంలో ధ్యానాన్ని తీసుకోండి. ప్రతిరోజు ధ్యాన సాధన చేయండి. దాని ద్వారా ధ్యానం చేయడం ద్వారా మీరెంతో ఉన్నతమైన స్థితికి వెళ్ళగలుగుతారు. Okay masters, thank you, thank you very much.